amaravati రాజధానిలో ఐకానిక్ బిల్డింగుల నిర్మాణంలో నిలిచిన నీరు తొలగించే దృశ్యం మనం చూస్తున్నాం చూడండి. హైకోర్టు సమీపంలో ఈ ఫౌండేషన్ నిర్మాణాలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి తొలగించి నీరుని ఈ విధంగా పాలవాగు ద్వారా ఆ నీటిని కృష్ణానదిలో కలిపే ప్రయత్నం చేస్తున్నారు చూడండి. మోటార్ల ద్వారా తొలగిస్తున్నారు నీరుని. ఒక 10-15 రోజుల్లో ఈ నీరు మొత్తం పూర్తి అవ్వాలని ఒక ప్రణాళికాబద్ధంగా 5 మోటార్లు పెట్టి తోడుతున్నారు నీటిని. ఒక చెరువుని తలపించే విధంగా ఈ బిల్డింగులు పునాదులు మునిగి ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ విధంగా 2 బ్యాచీలుగా ఇక్కడ 5 మోటార్లు ఉన్నాయి, అవతల కూడా ఉన్నాయి కొన్ని. HOD buildings, assembly buildings, high court buildings నిర్మాణం కోసం ఈ ఫౌండేషన్లు పునాదులు వేశారనమాట. ఈ పునాదులు గట్టిగా ఉన్నాయా లేవనని గతంలో ఐఐటి నిపుణులు పరిశీలించారు. పరిశీలిస్తే పర్వాలేదు, నిర్మాణం చేసుకోవచ్చని వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. అయితే నీరు మొత్తం తొలగించిన తర్వాత తిరిగి ఇంజనీర్లు మళ్ళీ పరిశీలన చేస్తారని చెప్తున్నారు. ఈ తొలగింపు కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇంజనీర్లు మళ్ళీ పరిశీలన చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు నీటిలో ఇట్లా మొత్తం చెరువులాగా చెరువుని తలపించే విధంగా నీరు ఉంది చూడండి. అందువల్ల ఇంకా పునాదులు ఏమైనా దెబ్బతిందామనని ఒక భావంతో తిరిగి ఐఐటి నిపుణులు ఈ 10 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి పరిశీలన చేస్తారని చెప్తున్నారు. అంటే ఇంజనీర్లు అన్నమాట. ఈ పునాదుల్లో ఒక టీఎంసీ వరకు నీరు ఉండొచ్చని ఒక అంచనా వేస్తున్నారు ఇక్కడ అధికారులు. ఈ ట్రాక్టర్ల ద్వారా ఈ విధంగా మోటార్ల ద్వారా ఇలా తొలగింపు కార్యక్రమం చేస్తున్నారు చూడండి. ఇవన్నీ ఒకవేళ పునాదులు ఏమైనా దెబ్బతిన్నాయా ఏంటనేది కొంచెం సందేహంగానే ఉందని చెప్తున్నారు. ఏదైనా సరే ఒక 20 రోజుల్లో పూర్తి చేయాలని ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్తున్నారు. బొంబాయి చెందిన నర్మదా కంపెనీ వారు ఈ మోటార్లో పనితీరుని పరిశీలించి ఈ విధంగా కొత్తగా బిగించి ఇలా 4-5 రోజుల నుంచి ఈ విధంగా నీటిని పాలవాగు నుంచి కృష్ణానదికి మళ్లింపు ప్రయత్నం చేస్తున్నారు. ఇలా తోడినప్పుడు ఈ లోన్ నుంచి చేప పిల్లలు కూడా వస్తున్నాయని చెప్తున్నారు ఇక్కడ రైతులు. చేపలు కూడా వస్తున్నాయి అంటే దాదాపుగా 5 సంవత్సరాల నుంచి ఏం కదిలించలేదు కాబట్టి ఒక చెరువుని తలపించే విధంగా నీరు నిలిచింది కాబట్టి చేపలు కూడా వస్తున్నాయని చెప్తున్నారు. ఏదైనా సరే నీటి తోడటం పూర్తి అయిపోయాక, నీరు తోడటం పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ భూమి సామర్థ్య పరీక్ష కూడా చేస్తారని చెప్తున్నారు. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియాలో ఉంది. రాజధాని కోర్ క్యాపిటల్ ఏరియాలో ఈ పనులు జరుగుతున్నాయి.
ఈ నీళ్ల మధ్యలో నానిన పునాదుల వల్ల ఒకవేళ భవిష్యత్తులో భవనాలు కడితే ఏమన్నా ప్రమాదం జరుగుద్దా ఏంటి అనేది అంచనాలు వేస్తున్నారన్నమాట. ఇంజనీర్లు వచ్చి పూర్తిగా నీరు తీసిన తర్వాత మరి పరిశీలన చేసిన తర్వాత వారు క్లియరెన్స్ ఇస్తారన్నమాట, బిల్డింగ్లు కట్టుకోవచ్చని. ఏదైనా సరే ఒక వారం రోజుల్లో ఈ నీరు మళ్లింపు కార్యక్రమం జరుగుద్దని చెప్తున్నారు. అయితే ఈ నీరు మొత్తం అయిపోయిన తర్వాత పరిశీలన జరిపిన తర్వాత మళ్ళీ ఐఐటి బృందం వస్తారని కూడా చెప్తున్నారు. ఈ నీటిని మళ్ళీ ఎక్కడ నిలవండకుండా కృష్ణానదికి వెళ్ళే విధంగా మార్గాన్ని సుగమం చేశారన్నమాట. ఒక చిన్న కాలువ ద్వారా పంపుతున్నారు నీటిని. ఎంత వేగంగా 24 అవర్స్ పగలు రాత్రి వేగంగా ఈ నీటిని తొలగించినా సరే ఇంకా నీరు వస్తుంది. ఒక చెరువుని తలపించే విధంగా మునిగిపోయి ఉండయి ఇక్కడ బిల్డింగులు. బిల్డింగులు అంటే పునాదులు అనమాట ఇవన్నీ. ఏదైనా సరే 8 మోటార్ల ద్వారా ఈ విధంగా రాజధానిలో ఇలా పునాదుల్లో నిలిచిన నీటిని తొలగింపు కార్యక్రమం చేస్తున్నారు ఇంజనీర్లు. సిఆర్డీఏ అధికారులు కూడా ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రత్యేక తొలగింపు నిపుణులు కూడా వచ్చారన్నమాట. దీనికి సంబంధించిన నీటిపారుదల శాఖ నిపుణులు కూడా పర్యవేక్షణ చేస్తున్నారు ఈ ఐకానిక్ పునాదులు నీరు తొలగించే కార్యక్రమంలో. amaravati రాజధానిలో మనం చూస్తున్నాం. కోర్ క్యాపిటల్ ఏరియాలో ఈ భవనాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అసెంబ్లీ భవనాలు, తర్వాత హెచ్ఓడి భవనాలు, హైకోర్టు భవనాలు ఇవన్నీ నిర్మాణం జరగడం కోసం ఫౌండేషన్ వేశారు గత 5 సంవత్సరాల క్రితం. అంటే 2018లోనే ఇక్కడ పునాదులు పడి ఇలా నీరు తొలగించిన తర్వాత పరిశీలన చేసి ప్రణాళికబద్ధంగా ఏం చేయాలనేది ఆలోచన చేస్తారని చెప్తున్నారు. ఏదైనా గతంలో నివేదిక ప్రకారం అయితే పర్వాలేదు అనిపించి చెప్పారు ఐకానిక్ నిపుణులు, అంటే ఐఐటి నిపుణులు చెప్పారు. మరొకసారి కూడా పరిశీలన చేస్తారని చెప్తున్నారు. చూడండి, ఇట్లా పాలవాగు ద్వారా ఈ నీరు మొత్తం పైపుల నుంచి పాలవాగు ద్వారా కృష్ణానదిలో కలుస్తుందన్నమాట. అంటే రాజధాని మరో ప్రాంతానికి వెళ్లకుండా డైరెక్ట్గా కృష్ణానదికి వెళ్ళే విధంగా రూపకల్పన చేశారు ఇక్కడ అధికారులు. మరి ఇంకో ప్రాంతానికి వెళ్తే మళ్ళీ ఇబ్బంది ఉంటుందని ఈ విధంగా తొలగింపు కార్యక్రమం చేస్తున్నారు ఇంజనీరింగ్ అధికారులు. ఇలా చేయటం దాదాపుగా ఒక 10-15 రోజులు పడుతుందని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో కట్టడాలు ఈ టెండర్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత ఫిబ్రవరి మొదటి నుంచి ఇక్కడ పనులు ప్రారంభించవచ్చని చెప్తున్నారు. నీరు తొలగించిన తర్వాత పరిశీలన జరిపాక టెండర్లు పిలిచాక వచ్చే ఫిబ్రవరి నుంచి ఇక్కడ పనులు పూర్తి చేస్తారని చెప్తున్నారు.
ఏదైనా సరే ఈ ప్రాంతం కోర్ క్యాపిటల్ ఏరియా కాబట్టి చాలా ముఖ్యమైన ప్రాంతంగా, విఐపీలు ఎక్కువ మంది ఇక్కడ నివసించే విధంగా పెద్ద బిల్డింగ్లు వస్తున్నాయి కాబట్టి చాలా గట్టి నిర్మాణం ఉండాలని పరిశీలన చేస్తున్నారు. ఐకానిక్ పునాదుల్లో నీరు తొలగిస్తే పనులు సులభతరం అవుతుందని కూడా చెప్తున్నారు. ఈ మొత్తం చూడండి, ఇటు నుంచి ఇటు మనం రాయపూడి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్నే రాయపూడి వెళ్ళొచ్చు. రోడ్డు చివరగా యూటర్న్ లెఫ్ట్ తీసుకుంటే రాయపూడి వెళ్ళొచ్చు. రాయపూడి శివారు ప్రాంతం అన్నమాట. అటు నుంచి బస్సు సదుపాయం కూడా ఉంది. విజయవాడ నుంచి వచ్చే amaravati bus ఆ చివర ఆగుతుందన్నమాట. amaravati high court దాటిన తర్వాత రాయపూడి అనమాట. ఆ చివరి నుంచి కూడా ప్రయాణం చేయొచ్చు. విజయవాడ నుంచి, గుంటూరు నుంచి కూడా ప్రత్యేకంగా బస్సులు ఉన్నాయి హైకోర్టుకి. హైకోర్టు సమీప ప్రాంతంలోనే మనం చూస్తున్నాం అన్నమాట. అది ప్రస్తుతం ఉన్న హైకోర్టు సమీప ప్రాంతంలో బిల్డింగ్లు చూస్తున్నాం. అది నీరు నిలిచిన ప్రాంతం. ఏదైనా సరే భవిష్యత్తులో ఇలా జరగకుండా గట్టి నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. పనులు వేగవంతం చేస్తారని కూడా చెప్తున్నారు. ఫిబ్రవరి నుంచి ఈ ప్రాంతంలో పనులు ప్రారంభిస్తారని, ఈ విధంగా ఆగిన పనులన్నీ కూడా చేస్తారని చెప్తున్నారు. రహదారులు నిర్మాణం తొలుత చేస్తారు. తర్వాత వాటర్ మేనేజ్మెంట్ గురించి, అంటే త్రాగునీరు గురించి, డ్రైనేజీ సదుపాయం గురించి ప్యాకేజీలు ప్రారంభిస్తారని చెప్తున్నారు. మొదటగా అన్ని లింక్ రోడ్లు కలిపే విధంగా రహదారుల నిర్మాణం చేపడతారు. తర్వాత మంచినీటి సదుపాయం ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, నీరు మొత్తం నిలవకుండా డ్రైనేజీ ఎప్పటికప్పుడు వెళ్ళే విధంగా ఆ సదుపాయం, ఈ విధంగా ప్యాకేజీల రూపంలో పనులు ప్రారంభించి ఫిబ్రవరి 1వ తేదీ నుంచి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే ఈ తొలగింపు కార్యక్రమం అనేది చాలా పెద్ద సమస్యగా ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే నీరు తోడే కొందికి ఇంకా నీరు వస్తుందన్నమాట. ఈ విధంగా మోటార్లు కూడా పెంచారు. ఆ సామర్థ్యం ఉన్న మోటార్లను తీసుకొచ్చారు, తోడుతున్నారు. ఒక 10 రోజుల్లో ఈ మొత్తం పూర్తి అవ్వచ్చని చెప్తున్నారు. సంక్రాంతికి నీరు తోడటం పూర్తి అవ్వచ్చని చెప్తున్నారు. amaravati రాజధాని ఐకానిక్ పునాదులు.